బుల్లితెరపై టాప్ షోగా దూసుకుపోతోంది జబర్దస్త్. ప్రేక్షకులను నవ్విస్తూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇక కంటెస్టెంట్స్తో పాటు ఈ షో జడ్జీలు కూడా ప్రేక్షకుల్లో మంచి క్రేజ్ సంపాదించుకుంటూ వచ్చారు. ఇప్పటికే ఈ జబర్దస్త్ షోకు చాలామంది జడ్జీలుగా వ్యవహరించారు. ఆ తర్వాత కొంతకాలానికే వారి వారి కమిట్మెంట్స్ దృష్ట్యా షో నుంచి తప్పుకుంటూనే వస్తున్నారు. ఇక ఇప్పుడు జబర్దస్త్కు జడ్జిగా వ్యవహరిస్తున్న ఇంద్రజ కూడా ఈ షో నుంచి తప్పుకుంటున్నట్లు చెప్పి ఒక్కసారిగా ఏడ్చేశారు. తన మాటలతో, కన్నీటితో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నారు. ఎస్ ప్రస్తుతం జబర్దస్త్ షోకు ఒకప్పటి స్టార్ హీరోయిన్ ఇంద్రజ జడ్జిగా వ్యవహరిస్తున్నారు. అయితే ఇప్పుడు ఇంద్రజ కూడా షో నుంచి బయటికి రానున్నారని తెలుస్తోంది. ఈ విషయాన్ని ఆమె తెలిపారు. జబర్దస్త్ని వీడుతున్నట్లు ఇంద్రజ రీసెంట్ ఎపిసోడ్లో చెప్పి కన్నీళ్లు పెట్టుకున్నారు. అయితే ఇది పూర్తిగా కాదని తెలుస్తోంది. కొంతకాలం జబర్దస్త్ షోకి గ్యాప్ ఇవ్వనున్నారు ఇంద్రజ. ఆ తర్వాత తిరిగి వచ్చే అవకాశం ఉందట. అయితే ఇంద్రజ జబర్దస్త్తో మంచి పాపులారిటీ సొంతం చేసుకున్నారు. కంటెస్టెంట్స్తో చాలా ప్రేమగా మాట్లాడుతూ బాగా దగ్గరయ్యారు. కంటెస్టెంట్స్ కూడా ఆమెను అమ్మా అని పిలిచేవారు. ఇప్పుడు జబర్దస్త్ను వీడి వెళ్లడంతో ఇంద్రజ ఎమోషనల్ అయ్యారు. చాలా బాధగా ఉందంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. కంటెస్టెంట్స్ కూడా ఇంద్రజ వెళ్ళిపోతుంటే కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇక ఇప్పుడు ఆమె స్థానంలోకి ఎవరొస్తారన్నది ఆసక్తిగా మారింది.